Start sir.
ఒక్క నిమిషం, స్టార్ట్.
నమస్కారం. bhadrachalam గోదావరి ఘాట్ మీద రేపు మాఘ పౌర్ణిమ సందర్భంగా అతిపెద్ద మంచి ఘనంగా గోదావరి నది హారతి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన అందరికీ తెలుసు, ముక్కోటి కార్యక్రమం అయినప్పటి నుంచి ప్రతి ఆదివారం గోదావరి ఘాట్లో మనము నది హారతి చేయడం జరుగుతుంది. చాలా మంచి స్పందన వచ్చింది జనాల నుంచి, భక్తులు కూడా అందరూ పాల్గొంటున్నారు. సో ఈసారి మేము ఏం చేస్తున్నామంటే మన స్థానిక భ- bhadrachalam లో ఉన్న చిన్నారులు మంచి భజన కార్యక్రమం కూడా చేస్తున్నాము. ఐదున్నర ఫైవ్ టు ఫైవ్ థర్టీ మధ్యలో అందరూ దీంట్లో పాల్గొనాలని మేము కోరుతున్నాము. ముందు ఫస్ట్ మంచి పాటలు, భజన పాటలతో మొదలుపెట్టి గోదావరి నది హారతి, రాములు వారి పేరు మంచిగా జాపం చేసుకుంటూ ఈ అతి ఘనంగా ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. భద్రాచలమే కాదు, మన జిల్లా వాసులందరూ ఇంకా అందరూ ఆసక్తి ఉన్న వాళ్ళు, భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మేము కోరుతున్నాము. ప్రసాదం కూడా మన స్థానిక దాతలు అందరూ ఏర్పాటు చేసే చేయడానికి ముందుకు వస్తున్నారు. సో తప్పకుండా రేపు మాఘ పౌర్ణిమ ఆదివారం ఐదు గంటలకి గోదావరి ఘాట్ మీద భద్రాచలంలో అందరూ కలుద్దాం. Thank you.